అమావాస్య తిథి హిందువులకు ప్రత్యేక ప్రాముఖ్యత కలిగిన రోజు. కొద్ది రోజుల్లో అమావాస్య రాబోతోంది. మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ అమావాస్య చాలా ముఖ్యమైన తిథి. స్నానం, దానాలు ఆ రోజున చేస్తారు. శాస్త్రం ప్రకారం ఆషాఢ మాసంలోని అమావాస్య రోజున మరణించిన పూర్వీకులు తమ కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారు. అందుకే ఆషాఢ అమావాస్యలో కొన్ని పనులు చేస్తే పితృ అమావాస్యకు సమానమైన ఫలితాలు వస్తాయి. కొన్ని ప్రత్యేకమైన పనులు చేస్తే పితృదోషం, కాలసర్పదోషం నుండి బయటపడచ్చు. ఈ సంవత్సరం ఆషాఢ అమావాస్య జూలై 5 శుక్రవారం ఉదయం 4:57 వస్తోంది. మరుసటి రోజు జూలై 6 శనివారం తెల్లవారుజామున 4:26 వరకు ఉంది. జూలై 5న ఉదయం తిథి ప్రకారం అమావాస్య జరుపుకుంటారు. ఆషాఢ అమావాస్య ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణం చేయడం ఆనవాయితీ. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. పేద ప్రజలకు బట్టలు, ధాన్యాన్ని దానం చేయండి. తర్పణం చేసేటప్పుడు కుశ, నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులను మీ చేతుల్లో ఉంచుకోండి. ఆషాఢ అమావాస్య సాయంత్రం అశ్వత్థ చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. చనిపోయిన పూర్వీకులు అశ్వత్థ వృక్షంలో ఉంటారు. సాయంత్రం ఇంటికి దక్షిణం వైపున ఆవ నూనె దీపం వెలిగించండి. ఆ రోజు పిండిని దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఉప్పు, పంచదార కూడా దానం చేయొచ్చు. ఆషాఢ అమావాస్యలో మరిచిపోయి కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకండి. మద్యం లేదా మాంసాన్ని తాకద్దు. ఎవరితోనూ గొడవలు పడకుండా ఉండండి. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికొస్తే అతన్ని ఖాళీ చేతులతో తిప్పి పంపించకండి.